Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ మంత్రి మాట అంటే ఆ ఉన్నతాధికారికి అసలు లెక్కే లేదు. ఆమెకు తెలియకుండానే ఆ శాఖల పనులన్నీ జరిగిపోతున్నాయట. మంత్రి సిఫారసు లేఖలకు కూడా కనీస విలువ ఇవ్వడం లేదట సదరు అధికారి. సో తెలంగాణ అటవీ శాఖ మంత్రి ఇంకా వర్సెస్ ఆ శాఖ అతి ముఖ్యమైన అధికారిగా సాగుతున్న పంచాయతీ చివరికి ముఖ్యమంత్రి కోర్టుకు చేరినట్టు తెలుస్తుంది. మంత్రి కొండా సురేఖకు తెలియకుండానే ఆయన సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని ఈ విషయాన్ని ఇప్పటికే కొండా సురేఖ సీఎం దృష్టికి తీసుకెళ్తున్నట్టు కూడా చెప్పుకుంటున్నారు. సో అయినా ఆ అధికారిలో మార్పు రాకపోగా సిబ్బంది బదిలీల విషయంలోనూ ఇష్టానుసారంగా వ్యవహరించారని మంత్రి సంతకం చేసిన జీవోను సైతం పక్కన పెట్టి 2018 జీవో ఆధారంగా ఉద్యోగులను బదిలీ చేసినట్టు సమాచారం. ఈ ట్రాన్స్ఫర్స్లో కూడా భారీగా అవినీతి జరిగిందన్న ఫిర్యాదులు వస్తున్నాయట. మంత్రి వర్సెస్ ఆఫీసర్గా జరుగుతున్న పంచాయతీపై అటవీ శాఖలో పెద్ద చర్చ జరుగుతుందని అంటున్నాయి సచివాలయ వర్గాలు. సో ఆ అటవీ శాఖ ఉన్నతాధికారిని సచివాలయంలోని ఓ ముఖ్య అధికారి అండదండలు ఉన్నాయని ఇప్పటికే రకరకాల ఫిర్యాదులు ఉన్న చర్యలు తీసుకోకుండా సచివాలయంలోని ఆ పెద్ద అడ్డుపడుతున్నారన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ తలబిరుసు అటవీ శాఖ ఉన్నతాధికారి స్థానంలో వేరొకరు నియమించాలని మంత్రి సురేఖ సీఎంకు విన్నవించిన అతనికంటే సమర్థులు అసలు లేరంటూ సచివాలయంలో పెద్ద ఇంకా సీఎంను సైతం పక్కదారి పట్టిస్తున్నారనేది అధికార వర్గాలు నడుస్తున్న టాక్. సో రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్న ఆ అటవీ శాఖ ఆఫీసర్ నేను ఉన్నన్ని రోజులు నేను చెప్పిందే ఫైనల్ అంటూ కింది స్థాయి ఉద్యోగులు అధికారులకి వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆయన తన మార్క్ కోసం 2018లో జారీ చేసిన జీవో ఆధారంగా ఉద్యోగులను బదిలీ చేయడంలో ప్రస్తుతం వాళ్ళంతా కోర్టుకు వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్టు సమాచారం. సో పాత జీవో ప్రకారం బదిలీలు వద్దని మంత్రితో పాటు ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా చెప్పినా పట్టించుకోకుండా పాత జీవో 18 ఆధారంగానే ట్రాన్స్ఫర్ చేశారట. సో ఉద్యోగుల పనితీరు గ్రేడింగ్ ఆధారంగా ట్రాన్స్ఫర్స్ ఉండాలన్న నిబంధనలను ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టానుసారం జరిగిన వ్యవహారాల్లో పెద్ద ఎత్తున డబ్బు చేతులు మారినట్టు కూడా ఉద్యోగ వర్గాలే మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో గ్రేడింగ్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు జరిగిన విషయాన్ని ఆలస్యంగా తెలుసుకుని అవాక్కయ్యారట మంత్రి. సో తాము పాత జీవోకు సవరణలు చేసి జారీ చేసిన దాన్ని కాదని సదరు ఉన్నతాధికారి ఇలా వ్యవహరించడంపై మంత్రి సీరియస్ అయినట్టుగా తెలిసింది. సో దీంతో పాటు ఇద్దరు ముగ్గురు అటవీ శాఖ అధికారులను డిప్యుటేషన్పై పంపించాలని ఆదేశించిన అయినా ఇప్పటి వరకు మంత్రి మాటను పట్టించుకోలేని సమాచారం. సో ఈ పరిణామాలతో మంత్రి ఆ ఉన్నతాధికారిపై సీఎం రేవంత్ కు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. పొలిటికల్ ఫైర్ బ్రాండ్ ఇమేజ్గా ఉన్న కొండా సురేఖ ప్రభుత్వానికి ఇబ్బంది రాకూడదని సర్దుకుపోతుంటే ఆ ఉన్నతాధికారి అతి చేస్తూ మంత్రి సహనానికి పరీక్ష పెడుతున్న చర్చ జరుగుతుంది అటవీ శాఖలో. సో ఈ వివాదాన్ని సీఎం ఎలా పరిష్కరిస్తారో చూస్తున్న ఈ ప్రభుత్వ వర్గాలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.